అమ్మా ఇంటికి దీపం ఇల్లాలు అన్నారు. ఏ రోజు ఐదు పూట్ల నమాజు చదువుతున్నావా? నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరకు వచ్చి ఒక వ్యక్తి అడిగారు, ఉత్తమ ఇల్లాలు ఎవరు? స్టార్ లేడీ. స్టార్ లేడీ అంటే ఈ టీవీల్లో సీరియల్లో వస్తారు వాళ్ళు కాదు, బాగా రంగు డ్రెస్సులు వేసుకొని బాగా ఆభరణాలు పెట్టుకుంటే స్టార్ లేడీ అంటే వాళ్ళు కాదు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఉత్తమ ఇల్లాలు జన్నతి ఔరత్ ఎవరంటే ఏ స్త్రీ అయితే ఐదు పూట్ల నమాజ్ చదువుతుందో, ఏ స్త్రీ అయితే ఐదు పూట్ల నమాజ్, నువ్వు బాలింతరాలివి, పిల్లగాడు పాసు పోసాడు, బట్టలు మార్చుకోవాలి, ఒక అరగంట అటు, అది వేరే విషయం. గర్భిణీ స్త్రీవి లేవడం ఇబ్బందిగా ఉంది, నుంచుని చేయబలితే కూర్చుని చేయి. పురుషులైనా అంతే, నువ్వు ముసలాడు అయిపోయానంటున్నావు, నిలబడి లేకపోతే కూర్చో, కూర్చో లేకపోతే పడుకో, పడుకోనైన ఇషారాతో నమాజ్ చేయి. నమాజు తల లేని శరీరం ఎట్లు పనికిరాదో నమాజు లేని ఈమాను కూడా అలానే పనికిరాదు. డబ్బు లేదు, జకాత్ లేదు, డబ్బు లేదు, హజ్ ఉమ్రాలు లేవు, లేవు, ఆరోగ్యం బాగలేదు, ఉపవాసం కూడా లేదు, జాయజ్. కానీ ఏ సందర్భంలో అయినా సరే విడవకుండా ఆచరించాల్సినటువంటి ఏకైక పిల్లర్, విశ్వాస మూల స్తంభం నమాజ్. ప్రళయ దిన రోజున అడిగేటువంటి మొట్టమొదటి ప్రశ్న నమాజ్. కాబట్టి ఉత్తమ ఇల్లాలు ఎవరంటే ఐదు పూట్ల నమాజ్ చదివేటువంటి స్త్రీ. ఫజర్, జోహర్, అసర్, మగరిబ్, ఇషా, ఐదు పూట్ల నమాజ్. ఒక్కొక్క ఆమె వారాలు వారాలు ఇడిచిపెట్టేసి మా జుమా పడుతుంది అంటది. ఒక్కొక్క ఆమె మొత్తం ఐదు పూట్ల కలిపి సాయంత్రం చదువుతానంటది, సెల్లదు. ఒక పావు గంట అరగంట లేటు, అది వేరే విషయం. కాబట్టి ఏ స్త్రీ అయితే ఐదు పూట్ల నమాజ్ చదువుతుందో, ఏ స్త్రీ అయితే రంజాన్ మాసంలో ఉపవాసం ఉంటుందో, ఏ స్త్రీ అయితే తన భర్త చెప్పినట్టు వింటుందో, అస్తగ్ఫిరుల్లాహ్, ఈరోజు భర్త మాటకి ఎదురు చెప్పడం, భర్త అన్న మాట అంటాం, క్యా అసలు తుమ్మే కన్నే కా క్యా కరేజీ ముజే అంట. అస్తగ్ఫిరుల్లాహ్. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, నేను నరకంలో ఎక్కువగా స్త్రీలనే చూశాను. ఓ ప్రవక్త, ఎందుకు మేము ఎక్కువ ఉన్నామని అడిగారు. జీవితం మొత్తం కూడా బాగానే చూసుకుంటాడండి. ఎప్పుడు ఏది కావాలంటే పొట్టు చీర తీసుకొస్తాడు, లేదా నక్లెస్ తీసుకొస్తాడు. వాడు శక్తి కొలది, వాడు టాపింగ్ మేస్త్రి అయినా, కార్పెంటర్ అయినా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా, కెమికల్ ఏదో వాడు ఏదో ఒకటి తీసుకొస్తాడు. ఎప్పుడో ఒకటి హఠాత్తుగా ఒక ముక్కు పుడకో లేకపోతే ఇంకోటి టయానికి తెచ్చిన లేదనుకో, నిన్ను చేసుకున్న కాడి నుంచి నేను ఏ రోజు సుఖపడ్డాలి, నేను ఏ రోజు నా జీవితం నీకు దారపోసాను అంటది. అయిపోయినట్టు జీవితం మొత్తం. आजकल बहुत डेंजर हुआ जी. అసలు ఫోన్ आने के बाद ఓ ఎఫెక్షన్స్ కంప్లీట్ మటాష్ హో గయా. ఇదివరకు లేదు, భర్త వచ్చిన తర్వాత తినాలని, భర్త తిన్న తర్వాత తినాలని, భర్త తిన్న దాంట్లో తినాలని, భర్తకి అసలు ఇళ్ళు కూడా పోయింది, ప్రేమ లేకపోయింది. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీరు ప్రేమతో తినేటప్పుడు ఒక ముద్ద తినిపించు అన్నారు. ఒక ముద్ద గోరు ముద్ద తినిపిస్తే కూడా పుణ్యం. ఈడ పెళ్లి రోజే ముద్ద పెట్టాడు నాయన, ఇక చచ్చిపోయింది దాకంతే. ప్రేమలు ఆడి నుంచి పెరుగుతాయి ప్రేమలు. నిజం చెప్పండి, నిజంగా మీకు మీరు ఆలోచించండి, ఎప్పుడైనా భార్యకి తినేటప్పుడు తినిపిస్తున్నావా? లేదు. ఆ ఫోన్ చూసుకోవడంలో, అది అన్నం తినేటప్పుడు కూడా ఫోనే. ఈ ఆమె కూడా పిల్లగాడికి అన్నం ముక్కులో పెట్టితే తెలియదు, నోట్లో పెట్టితే తెలియదు, వాడు ముక్కులో మంట పుట్టేది అప్పుడు చూసేది. ఇటు అన్నం తినేటప్పుడు కూడా ప్రశాంతత, బిస్మిల్లా అంటున్నావా? సరే తిన్న తర్వాత దువైనా చదువుతున్నావా? లేదు. ఆ ఎఫెక్షన్స్ లేవు. అందుకనే తుమ్మే నైతో బి my జీతం అంటుంది. నువ్వేందా నువ్వేంది మా మా చాలా ఉండే, మా నాన్న బాగానే అక్కడ చూస్తాడు అంటున్నావా? ఎఫెక్షన్స్ కూడా లేవు. కారణం ఏంటంటే నీకు సున్నతుకు దూరం అయిపోయాను, ఖురాన్కి దూరం అయిపోయాను, నమాజ్కు దూరం అయిపోయాను, ఇస్లాంకి దూరం అయిపోయాను. అందుకని నీకు నుంచి అందరు దూరం అయిపోతున్నారు. ఉంటే కూడా ఏదో మ్యాండేటరీలే కదా, మిషన్లు కలిసినట్టు ఎప్పుడు అది కూడా ప్రేమ అనుబంధాలు కూడా లేవు. ఏం చూస్తాడు, ఫోన్ చూసి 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 అయిపోయింది మొత్తం, వాడి శక్తి మొత్తం నిర్వీర్యమైపోయింది. రేపు 2-3 దాకా ఫోనా? ఎవరన్నా మిస్ కాల్ వచ్చిందనుకోండి, హలో ఎవరండి, ఎంత ప్రేమగా అసలు ఆ వాయిస్లో ఎంత మాధుర్యం కలుపుతాడు. ఎప్పుడైనా భార్యకి చెప్పావా? నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీరు ఎవరైనా ప్రేమించేటట్టయితే ప్రేమిస్తున్న సంగతి వాళ్ళకి తెలపండి, ఆ ప్రేమ అనుబంధం పెరుగుతాయి. ఎప్పుడైనా భార్యకి చెప్పావా I love you అని చెప్పేసి? ఎప్పుడైనా కన్న తల్లికి చెప్పావా? ఏం జీవితాలు సోదరులు. అందుకనే రహమత లేదు ఈరోజు మన జీవితం. అందుకని వాళ్ళు కూడా వేధిస్తూ ఉన్నారు. మాట అంటే మాట, చిన్న మాట కూడా పడతల్లా. కానీ అయిపోయింది. పెళ్ళైన రెండో రోజు మొన్న అబ్బాయి సాఫ్ట్వేర్ అండి, అమ్మాయి కూడా అక్కడేనండి, పోయారు. ఫోన్లు ఒకరికొకళ్ళు మొత్తానికి హెచ్చు చేసుకున్నారు. ఇక్కడ వేరే చాటింగ్, అక్కడ వేరే చాటింగ్. బస్ బస్ కలాస్ తీన్ మా దిన్ హో గయా కొల్లా. అస్తగ్ఫిరుల్లాహ్. ధర్మాన్ని నువ్వు పాటిస్తే ఆ ధర్మం ద్వారా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిన్ను కాపాడుతాడు. ధర్మం అంటే నేను చెప్తున్నా ముందుగానే, టోపీ లాల్చీలు కాదు, నీ భాష కాదు. ఖచ్చితంగా ఉన్నదన్నట్టు ఖురాన్లో ఉంది, హదీస్లో ఉంది. ఇది విధానం. ఈ జమాతులకి మాత్రం కూడా పిచ్చి తీసేసి చెప్తున్నా, ముందే చెప్పాను, రంజాన్ ఒక్కటే. ఏం ఆ జమాత్ కూడా రంజాన్, ఈ జమాత్ కూడా రంజాన్ వస్తుందా? వాళ్ళకో బక్రీద్, వీళ్ళకో బక్రీద్ వస్తుందా? అజ్గాలి మీరు మేము అందరం ఒకటేగా వెళ్ళాల్సిందే. కలిమా ఒకటే కదా, ఖురాన్ ఒకటే కదా, నబీ ఒకటే కదా, అల్లాహ్ ఒకటే కదా. శైతాను పెట్టిన చర్చిది. కొట్టుకుంటారా మీరు, మీరు బాగా కొట్టుకోండి. అందుకని వాళ్ళు అరే అసలు మీరు ఇక్కడ పనికిరాలే, మీరు పోండి అంటారు వాళ్ళు. వీళ్ళు కొట్టుకుంటూ చూసే ఐక్యత లేకుండా పోయింది.
కాబట్టి ఏ స్త్రీ అయితే తన భర్త చెప్పినట్టు వింటుందో, మేము రోజు మటన్ బిర్యానీ తింటాం, యాడి నుంచి తీసుకొస్తాడేంది వాడు స్తోమత కొలది. ఆనాడు ఇబ్రాహీం అలైహిస్సలాం వారు తీసుకుని వెళ్ళి హాజర్ అలైహిస్సలాం వారిని కట్టిక ఇసుక ఎడారిలో ఆ మక్కాలో విడిచిపెట్టారు. ఒకటే ప్రశ్న వేసింది, అయా ఆ పోడు భరాయించలేక ఇద్దరు భార్యలు ఇబ్రాహీం అలైహిస్సలాం వారికి, ఇద్దరు భార్యలు హాజర్ అలైహిస్సలాం సారా అలైహిస్సలాం, చెప్పుకోవడానికి మన జీవితంలో ఉండాలి. సరే, సారా అలైహిస్సలాం హాజర్ అలైహిస్సలాం అడిగారు, నువ్వు ఎందుకు ఇక్కడ విడిచిపెట్టి ఆ పోడు భరాయించలేక అల్లా ఆదేశమా? అల్లా ఆదేశం అన్నారు. నిశ్చింతగా వెళ్ళిపోండి. ఏ అల్లా సుబ్హానాహు వతఆలా మమ్మల్ని విడిచిపెట్టమన్నాడో అల్లా సుబ్హానాహు వతఆలా మాకు ఇక్కడ సౌకర్యాలు కలగజేస్తాడు. సుబ్హానల్లాహ్, జంజం ఆయన పాదాల నుంచి వచ్చాడు. సఫా మర్వాలు ఆమె యొక్క నడక ద్వారానే ఈరోజు చిహ్నాలుగా ఉన్నాయి. సుబ్హానల్లాహ్, ఎన్ని రకాలే. మరి ఆ రోజు కష్టాలు అనుభవించింది, భర్తకు విధేయత చూపింది. అయ్యూబ్ అలైహిస్సలాం వారి భార్య సుమారు 12-13 సంవత్సరాలు ఎక్కడెక్కడో పనిచేసి తన భర్తకు పోషింది. అది ఈ రోజు నేను పోరా నాయన ఈడి బాధ నేనే ఆడబెట్టే నీడికని చెప్పేసి వెంటనే పెద్ద మనుషులు పిలుచుకురావడం, కాగితాలు ఈజీగా టకా టకా అయిపోతుంది. ఎలా పోషించింది 13-14 సంవత్సరాలు. కాబట్టి తన భర్త చెప్పినట్టు వినే భార్య, తన శీలాన్ని కాపాడుకునే స్త్రీ, శీలాన్ని కాపాడుకునే స్త్రీ. పరదా, పరదా కూడా ఈరోజు ఎట్టేస్తున్నారు తెలుసా? బుట్టలో పెట్టుకుని రైల్వే స్టేషన్లో వేసుకుంటున్నారు. అస్తగ్ఫిరుల్లాహ్, ఇదేంది పరదా నాయన, బుట్టలో పెట్టుకుని రైల్వే స్టేషన్లో వేసుకోవటం ఏంది? ఒక చాలా విచిత్రం అండి పరదా అంటే. కొంతమంది అసలు పరాయి పురుషులు ఫాతిమా రదియల్లాహు తఆలా ఏం కోరుకున్నారంటే, నాన్న అంటే ఆమె చెప్పిన తర్వాత ఆమె కోరిక ఏంటంటే, నేను చనిపోయిన తర్వాత నా జనాజా నమాజుని మగరిబ్ తర్వాత చెయ్యండి. అడిగారు, అమ్మ ఎందుకు ఇలా కోరుకున్నావంటే, నా శవాన్ని కూడా పరాయి పురుషులు చూడకూడదు, చీకటిలో నా జనాజా జరగాలి. ఈరోజు పాలోడితే ఫ్రీ, పేపర్ ఓడితే ఫ్రీ, కరెంటు బిల్లు ఓడితే ఫ్రీ, ఏం పరదా లేదు పోలేదు. ఎక్కడికి వెళ్ళినా పరదా లేకుండా అంటే ఎవరన్నా గడ్డం పెట్టుకుని ఇట్లా టోపీ పెట్టుకుని అనుకోండి, అక్కడ మటుకి పరదా. అస్తగ్ఫిరుల్లాహ్, ఈడంత రౌడియా, ఏమన్నా అంత గోండానా, ఎవరు ముందు పరదా? సరే మసీదులకి అసలు రానిట్లేదు, దర్గాల దగ్గరికి వెళ్తారు, మార్కెట్కి వెళ్తారు, కాలేజీలకి వెళ్తారు, ఎక్కడికైనా వెళ్తారు. మసీదుకి మానేనయ్యానా? మసీదులు ఏమంటారు అంటే ఎక్కడైతే వారికి జ్ఞానం నేర్చుకోవాలో ఆ జ్ఞానం ఏర్పాట్లు. మసీదులు వస్తే వాళ్ళు కనపడడానికి వీల్లేదు, వాళ్ళకి సపరేట్ వజూఖానా ఉండాలి, వాళ్ళకి సపరేట్ ఎంట్రన్స్ డోర్లు ఉండాలి, వాళ్ళకి సపరేట్ మైక్ ఉండాలి. వాళ్ళు వచ్చినట్టు కూడా ఎవరికి తెలియదు. మీరు ఇక్కడ రానిట్లేదు కాబట్టి వాళ్ళు దర్గాలకు వెళ్తున్నారు. మొన్న ఒక ఆవిడ వచ్చింది, సుమారు 67 సంవత్సరాలు ఉంటాయి. మసీదులకు రంగులు బోర్ నేర్చింది. ఏందమ్మా ఎడుతున్నావు అంటే, అయ్యా ఇప్పుడు 67 సంవత్సరాలు వచ్చినాయి, నేను అసలు మసీదులో అడుగు పెడతానా లేనా, మసీదులు చూడాలనే కోరిక ఉంది, నేను అలానే చచ్చిపోతానన్న భయం ఉంది, కానీ అల్లా తఆలా నా కోరిక తీర్చాడు అని చెప్పి. ఈరోజు మసీదులకు రానిట్లేదు కాబట్టి దర్గాలకు వెళ్తున్నారు. నువ్వు వెళ్తున్నావు, 5 పూటలు నమాజ్ చదువుతున్నావు, అక్కడ బయాన్ చదువుతున్నాడు, ఆడేదో ఖురాన్ చదువుతున్నాడు, లేకపోతే ఇంకోటి చదువుతున్నాడు, నీకు కొంచెం తెలుస్తుంది. వాళ్ళకి ఎలా తెలియాలి? వచ్చిన పరదాలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలోనే వెళ్ళేవారు. ఇప్పుడు కూడా కాబా దగ్గర కూడా వస్తూ ఉన్నారు, మస్జిద్ నబవిలో వస్తున్నారు. అంతకంటే పవిత్రమైన కాదు కదా. కాబట్టి ఏ స్త్రీ అయితే ధర్మం తెలిస్తే నీకు విధేయత చూపుతుంది, నీకెందుకు ఎదురు తిరిగిద్దావా? ఆ కూడా ఇప్పుడు విన్నారు, భయాన్ని వింటున్నారు, కొంచెం తెలిసింది కదా. తర్వాత తన శీలాన్ని కాపాడుకున్న నాలుగో క్యారెక్టర్ అంటే పరద అంటే తనకు ఎవరైతే ధర్మసమ్మతమవుతారో వారి ముందు తప్ప ఇక అందరి ముందు తన శరీరాన్ని కప్పుకోవటం. ప్రతి చోట భర్త ఉన్నా లేకపోయినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళారనుకోండి, బురకల మొత్తం తీసి వస్తాడు, మూట కట్టి ఇసిరి పడుతున్నాడు. ఆడ వడ్డిచ్చేవాడు వస్తాడు, ఎవడొస్తాడు, వాడొస్తాడు, ఏం అవసరం లేదు. ఈ నగలు చూసుకోవటం, చీరలు చూసుకోవటం లేదమ్మా. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, అందరికంటే అలంకరించుకొని నువ్వు ఉండాల్సింది నీ భర్త ముందు. ఇంట్లో ఉన్నప్పుడేమో అలాంటి పరిశుభ్రత, ఎక్కడన్నా ఫంక్షన్ అన్నావు అనుకో, అసలు లోన ఈయన మొత్తం అది చేసి ఇది చేసి ఇది సెట్టింగ్ చేసి ఆ మ్యాచింగ్ అని అసలు లేదు. భర్త ముందు భార్య అలంకరించుకోవాలి. అందరికంటే ఎక్కువగా ముస్తాబు కావాల్సింది భర్త ముందు అన్నారు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం.